భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే కోరం కనకయ్య, municipal chairman Venkateswararao municipal పాలక వర్గంతో కలిసి పాల్గొన్నారు. ఇల్లందు పట్టణ ప్రధాన రహదారికి ఇరువైపులా ఫుట్పాత్ నిర్మాణం, పలు చోట్ల సెంట్రల్ లైటింగ్, అంతర్గత సీసీ పనులకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు.
వీళ్ళని కొద్దిగా వెనక్కి జరగమని చెప్పండి. ఆ? వాళ్ళే అడ్డున్నారు. కనకండి.
ఒక్కసారి
ఇల్లందు పట్టణం ఉన్నటువంటి అన్ని వార్డులలో కూడా మెరుగైన సేవలు అందించడానికి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎలాంటి ఇబ్బంది లేదు.
ఏదైతే ప్రభుత్వం రాకముందు 6 గ్యారంటీల్ని ప్రవేశపెట్టి ప్రజలు ఉన్నటువంటి ప్రతి గడపలో కూడా చేర్చినటువంటి విషయం అందరికీ తెలిసిందే. తద్వారా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని వీరు వెంటనే 48 గంటలు తిరగకముందే 2 పథకాల ప్రజల వద్దకు తీసుకుపోయి ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఆరోగ్యశ్రీ, మరి మొన్ననే గృహజ్యోతి 200 యూనిట్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం కూడా ప్రజల్లో తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు గ్యాస్ 500, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చారో సోనియా గాంధీ గారి నాయకత్వంలో, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున జిల్లాకు సంబంధించినటువంటి ముగ్గురు మంత్రులు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా భట్టి గారు, తుమ్మల నాగేశ్వర గారి నాయకత్వంలో ఉమ్మడి జిల్లాలో ప్రతి గడపలో ప్రతి ఇంట్లో అన్ని సంక్షేమ పథకాలు చేరే విధంగా పెద్ద ఎత్తున ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. తప్పకుండా ప్రజల కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంది. దాంతోపాటు సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలతో పాటు అన్ని విధాల ప్రజలను ఆదుకునే విధంగా తప్పకుండా ఈ ప్రభుత్వం ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి
6,75,00,000 రూపాయల బిఎంఎఫ్టి నిధులకు సంబంధించి ఈ యొక్క పనులకు శంకుస్థాపన కార్యక్రమం పాలక మండలి ఆధ్వర్యంలో జరగటం సంతోషం. ఇక్కడికి ఇచ్చేసినటువంటి గౌరవ కౌన్సిలర్స్కు, పార్టీ నాయకులకు, అధికారులకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గత సంవత్సర కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పట్టణాభివృద్ధి పనులన్నీ కూడా తిరిగి గౌరవ శాసనసభ్యులు కనకయ్య గారి ఆధ్వర్యంలో నడిపించడం కొరకు ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ప్రజలు, ఇల్లందు పట్టణ ప్రజలే కాకుండా దూర ప్రాంతాల నుంచి వెళ్ళేటువంటి ప్రజలు కూడా ఎంతో సంతోషపడేటువంటి విషయం ఏంటంటే, గోవింద్ సెంటర్ నుంచి పాకాల రోడ్డు వెళ్ళేటువంటి చెరువు కట్ట వరకు 2 కోట్ల రూపాయలతోటి రోడ్డు విస్తరణతో పాటు డివైడర్, సెంట్రల్ లైటింగ్, అదేవిధంగా ఊరికి వెళ్ళేటట్టు ఉండేటువంటి సత్యనాపురం ఈ మధ్యలో కలవటం, దానికి సంబంధించి కూడా ఈ గోవింద్ సెంటర్ నుంచి ఇల్లందులపాడు వరకు రోడ్డు ఎక్స్టెండ్ చేసి డివైడర్ మీద లైటింగ్ చేయటం, అదేవిధంగా జేకే బస్ స్టాప్ నుంచి ఆర్ఎన్ఆర్ కాలనీ పోయే రోడ్డుకి లైటింగ్తో పాటు గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించినటువంటి హాస్పిటల్లో లోకల్ రోడ్లు, అదేవిధంగా లలిత కళామందిర్ రోడ్డుకు సంబంధించి లైటింగు, అదేవిధంగా మెయిన్ రోడ్డు మీద కూడా ఫుట్పాత్లు ఏర్పరచాలని చెప్పేసి అందరూ కోరిక మేరకు ఈరోజు ఈ కార్యక్రమాల్ని మా పాలక మండలి ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషదాయకం. భవిష్యత్తులో కూడా ఇంకా 10 కోట్ల రూపాయలతోటి త్వరలో అన్ని కూడా ఎస్టిమేషన్లు అయిపోయి స్విమ్మింగ్ పూల్, ఇల్లందుకి కావాల్సినటువంటి ఎంతో మంది ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి స్విమ్మింగ్ పూల్ ఒకటి, గెస్ట్ హౌస్ అన్నీ కూడా నిర్మించుకోవడానికి, అదేవిధంగా ఇల్లందు మున్సిపాలిటీకి తలమానికంగా ఉన్నటువంటి బుగ్గవాగుని ప్రక్షాళన చేయడానికి కూడా మొత్తం కూడా ఎస్టిమేషన్ వేయడం జరిగింది. అవి కూడా త్వరలో గౌరవ శాసనసభ్యులు కనకయ్య గారి ఆధ్వర్యంలో మీ అన్ని కూడా శంకుస్థాపన చేయడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమం.